ఓం నమో మహద్భ్యో గురుభ్యః. లంకాధిపతి అయినటువంటి రావణుడు ఆంజనేయ స్వామి పైకి యుద్ధం చేయడానికి తన పెద్ద కుమారుడైనటువంటి ఇంద్రజిత్తును పంపుతున్నాడు. కొన్ని జాగ్రత్తలు చెప్పాడు. చివరిగా కూడా మరొక జాగ్రత్త చెప్తున్నాడు. యుద్ధం చేసేటటువంటి వీరుడు ఎప్పుడు కూడా విజయాన్ని కాంక్షిస్తూ ఉండాలి, అనేక అస్త్ర విద్యలు తెలిసి ఉండాలి, ఆ అస్త్ర విద్యలన్నీ కూడా జ్ఞాపకానికి తెచ్చుకోవాలి అని ఈ విధంగా చెప్పాడన్నమాట. దాని తర్వాత తతపితుస్తద్వచనం నిశమ్య ప్రదక్షిణం దక్షసుత ప్రభావ. ఆ ఇంద్రజిత్తు దక్షసుత ప్రభావ అంటున్నాడు. దక్షసుతులు అంటే దేవతలు, వాళ్ళ యొక్క దివ్యమైనటువంటి ప్రభావం కలిగిన వాడు అన్నమాట. దేవతల్లాగా దివ్యమైనటువంటి ప్రభావం కలిగిన వాడు. పితుః తద్వచనం నిశమ్య, తండ్రి చెప్పినటువంటి ఈ వాక్యాలనన్నింటినీ విని ప్రదక్షిణం, తండ్రికి చుట్టూ ప్రదక్షిణ చేశాడన్నమాట. భర్తారమధీన సత్వో ప్రణాయ వీర ప్రతిపన్న బుద్ధి. ఎందుకు ఆయనకు మరి ప్రదక్షిణ చేశాడంటే అధీన సత్వ కొండంత బలాన్ని చేకూరాడు. దాని తర్వాత భర్తారం ప్రభు అయినటువంటి లంకాధిపతికి ప్రతిపన్న బుద్ధి యుద్ధం చెయ్యాలి అని నిశ్చయించుకొని ప్రదక్షిణ చేశాడన్నమాట. తతస్థై స్వగణై ఇష్టై ఇంద్రజిత్ ప్రతిపూజిత. ఆ ఇంద్రజిత్తుకు సంబంధించినటువంటి ప్రీతిపాత్రులైనటువంటి వారు అనేక మంది ఉంటారు కదా, వాళ్ళందరి చేత ప్రతిపూజిత ప్రశంసింపబడ్డాడు. నువ్వు వీరుడవు, సూర్యుడవు, నీకు ఎదురు లేదు, దేవతలు కూడా నీ ముందు సాటిరారు, ఇలాంటి ప్రశంసావాక్యాలు పలికారు. యుద్ధోతత కృతోత్సాహ సంగ్రామం ప్రత్యపద్యత. ఈ విధంగా ప్రశంసలు అందుకొని యుద్ధోత్సాహంతో మరి ఆ సంగ్రామ భూమికి బయలుదేరాడన్నమాట. శ్రీమాన్ పద్మ పలాసాక్షో రాక్షసాధిపతే సుత నిర్జగామ మహాతేజ సముద్రయువ పర్వసు. పర్వసు అంటున్నాడు ఇక్కడ. మనకు పౌర్ణమి ఇలాంటి దినాలలో సముద్రం ఉప్పొంగుతుందన్నమాట. ఆ విధంగా మహా ఉప్పొంగుతూ యుద్ధోత్సాహంతో ఉప్పొంగుతూ మహా తేజ సంపన్నుడైనటువంటి ఆ ఇంద్రజిత్తు యుద్ధభూమిలోకి బయలుదేరాడు.
దాని తర్వాత పద్మపలాసాక్ష అంటున్నాడు. ఆ పద్మపు రేకుల వంటి కన్నులు కలిగిన వాడట ఆ ఇంద్రజిత్తు. సపక్షి రాజోపమతుల్య వేగై, పక్షిరాజు అంటే గరుడు, ఆ గరుడంతో సమానమైనటువంటి వేగంతో వేగం కలిగినటువంటి వ్యాలై చతుర్భి సీత తీక్ష్ణదంష్ట్రై అంటాడు. వ్యాలం అంటే సింహాలు, నాలుగు సింహాల చేత పోంచబడినటువంటి రథాన్ని అధిరోహించాడన్నమాట. ఆ సింహాలు ఏ విధంగా ఉన్నాయంటే గరుడులాగా వేగంగా పయనించగలవు. సీత తీక్ష్ణదంష్ట్రై తెల్లని ఆ కోరలు కలిగి ఉన్నాయట. రథం సమాయుక్తం అసంగ వేగం, సాటిలేని మేటి వేగం కలిగినటువంటి ఆ రథాన్ని సమాయుక్తం, అవి వాటికి రథానికి పూంచినటువంటి సమారురోహేంద్రజిత్ ఇంద్రకల్ప, ఇంద్రునితో సమానుడైనటువంటి ఆ ఇంద్రజిత్తు అలాంటి రథాన్ని అధిరోహించాడు యుద్ధానికి వెళుతూ. సరతీ ధన్వినాం శ్రేష్ఠ శస్త్రజ్ఞోస్త్ర విదాంవర, మరి అతడు ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, శస్త్ర విద్యను తెలిసిన వాళ్ళల్లో గొప్పవాడు. రథేనాభియయౌ క్షిప్రం హనుమాన్ యత్ర సోభవత్, యత్ర హనుమాన్ యత్ర సోభవత్, ఎక్కడైతే హనుమంతుడున్నాడో అక్కడికి వచ్చాడన్నమాట. రథేన అభియయౌ క్షిప్రం, రథం పైన కూర్చొని ఉన్నాడు కదా, అభియయౌ అంటే ఎదురుగా వెళ్ళాడు అనమాట, వేగంగా వెళ్ళాడు హనుమంతుని దగ్గరకు. సతస్య రథ నిర్ఘోషం జాస్వనం కార్ముకస్య చ నిశమ్య హరివీరోసౌ సంప్రహృష్టతరో భవత్. మరి ఆంజనేయ స్వామి కూడా సామాన్యుడు కాదు కదా. ఎప్పుడైతే ఈ రథికుడు ధన్ ధనుశ్రేష్ఠుడైనటువంటి ఇతడు శస్త్రాస్త్ర విద్యల్లో నిష్ణాతుడైనటువంటి ఆ ఇంద్రజిత్తు రథేనాభి రథం పైన మరి వస్తున్నాడు. జాస్వనం కార్ముకసిచ ఊరక రావడం లేదు, విల్లును ఎక్కుపెట్టేటప్పుడు వచ్చేటటువంటి ఇది కార్ముకం బాణాన్ని ఎక్కుపెట్టేటప్పుడు ఈ ఈ రథ నిర్ఘోషం, రథం యొక్క చప్పుళ్ళు ఇవన్నీ కూడా నిశమ్య విన్నాడు. హరివీరోసౌ, హరిలు హరులు అంటే మా హరిని అంటే కోతులు అన్నమాట. కోతుల్లో వీరుడైనటువంటి అతడు సంప్రహృష్ట తరోభవత్, అతని యొక్క హర్షానికి అంతులేనటువంటి సంతోషం కలిగిందన్నమాట ఆంజనేయ స్వామికి కూడా. సుమహత్ శాపమాదాయ శితశల్యాంశ సాయకాన్ హనుమంతం అభిప్రేత్య జగామ రణ పండిత. మరి ఈ ఆ ఇంద్రజిత్తు కూడా ఏమన్నాడు? సుమహత్శాపమాదాయ ఒక పెద్ద ధనుస్సును తీసుకున్నాడు. సీత శల్యాంశ సాయకాన్, శల్యం అంటే ములుకులు అన్నమాట, వాడినటువంటి ములుకులు కలిగినటువంటి బాణాలను తీసుకున్నాడు. హనుమంతం అభిప్రేత్య, హనుమంతునికి ఎదురుగా వెళ్ళాడు. మరి ఈ విధంగా రణపండితుడు అన్నమాట ఎవరు? ఆ ఇంద్రజిత్తు. ఏ విధంగా యుద్ధం చేయాలో బాగా తెలిసినవాడు. తస్మిన్ తతః సంయతి జాతహర్షే రణాయ నిర్గచ్చతి బాణపాణౌ దిశశ్చ సర్వాః కలుషా బభూవుః మృగాశ్చ రౌద్రా బహుదా నినేదుః. వినేదు అంటున్నాడు ఇక్కడ. తస్మిన్ తతః సంయతి జాతహర్షే, యుద్ధం చేయాలని సంతోషంతో మరి రణాయ నిర్గచ్చతి బాణపాణౌ, చేతి యందు బాణాన్ని ధరించి రణానికి యుద్ధానికి బయలుదేరాడు. దిశశ్చ సర్వాహ కలుషా బభూవు, దిక్కులన్నీ కూడా కలుషాహ బభూ అంటే దిక్కులన్నీ కూడా ధూళితో నిండిపోయాయట. మృగాశ్చ రౌద్రా బహుదా వినేదు, ఈ క్రూర మృగాలన్నీ కూడా కోపంతో మరి అనేక రకాలుగా అరిచాయన్నమాట. సమాగతాస్తత్రతు నాగయక్ష, మరి అక్కడికంతే నాగులు యక్షులు అందరూ కూడా వచ్చారు. మహర్షయ చక్ర మహర్షులు వచ్చారు. చక్ర శరాశ్చ సిద్ధాహ, ఈ జ్యోతిష్ చక్రములో ఉండేటటువంటి సిద్ధులు కూడా వచ్చారు. నభ సమావృత్య చ పక్ష సంగాహ, ఈ పక్షులు కాకులు గ్రద్దలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆకాశం అంతా కూడా చుట్టుముట్టున్నాయట. ఈ విధంగా వినేదు ఉచ్చై పరమ ప్రహృష్ట అంటున్నాడు. అవి కూడా సంతోషంగా బిగ్గరగా అరిచాయి. ఆయాంతం సరతం దృష్ట్వా తూర్ణమింద్రజితం కపి, వేగంగా వస్తూ ఉన్నాడు ఎవరు? ఇంద్రజిత్తు. ఆ ఇంద్రజిత్తు ఇంద్రజిత్తును చూశాడు ఆంజనేయ స్వామి. విననాద మహానాదం వివర్తత చ వేగవాన్, మరి దడ పుట్టేటట్లుగా గర్జిస్తూ తీవ్రంగా తన శరీరాన్ని పెంచాడన్నమాట. చిన్న శరీరం కాకుండా అవతలివాడు పెద్దవాడు గొప్పవాడు రతికుడు కదా, ఈయన కూడా తన యొక్క శరీరాన్ని పెంచాడు. ఇంద్రజిత్తు రథం దివ్యం ఆశ్రిత చిత్రకార్ముక, ఒక దివ్యమైనటువంటి రథాన్ని అధిరోహించి ఉన్నాడు ఇంద్రజిత్తు. మరి నిలకడగా మరి బాణాన్ని పట్టుకొని ఉన్నాడు. ధనుర్విస్ఫారయామాస తటిదూర్జిత నిస్వనం, మరి ఆ పిడుగుపాటి ధ్వనితో భయంకరంగా ధనుష్టంకారం చేశాడన్నమాట. తతఃసమేత తతఃసమేతౌ అతి తీక్ష్ణ వేగౌ, వాళ్ళిద్దరు కూడా మరి వేగంగా వచ్చారు. మహాబలౌ తౌ రణ నిర్విశంకౌ, ఇద్దరికి యుద్ధం చేయాలంటే అది మరి ప్రాణాలతో సమస్య కాబట్టి భయం ఉంటుంది, కానీ వీళ్ళిద్దరికీ భయం అంటూ ఏమి లేదనమాట. యుద్ధం చేయాలనే భయం ఎప్పుడు కూడా లేదు. కపిశ్చ రక్షోధిపతేశ్చ పుత్ర సురాసురేంద్రియ వివ బద్ధ వైరు, ఇద్దరు బద్ధ వైరులు.
ఆ ఆంజనేయ స్వామి ఇంద్రజిత్తు ఇద్దరు కూడా మరి వాళ్ళిద్దరు ఏ విధంగా ఉన్నారు? సుర అసురేంద్రావివ అంటున్నాడు. సురాధిపతిగాను అసురాధిపతిగాను వచ్చినట్లుగా ఉన్నారట. సతస్స వీర్యస్య మహారథస్య ధనుష్మత సంయతి సమ్మతస్య శరప్రవేగం వ్యహనత్ ప్రవృద్ధ చచార మార్గే పితురప్రమేయ. మరి అతడు ధనుషుని పట్టుకొని యుద్ధానికి మరి వస్తూ ఉంటే ఈ ఇతడు కూడా శరప్రవేగం వ్యహనత్ ప్రవృద్ధ, ఆ ఇంద్రజిత్తు యొక్క ఆ శర వేగాన్ని ఒమ్మునర్చి పితు అప్రమేయ మార్గే అన్నమాట. పితు మార్గం అంటే ఆకాశ మార్గంలో వచ్చాడు. పితు అంటే వాయుదేవుడు ఆకాశంలో సంచరిస్తాడు కదా, అట్లా వచ్చాడన్నమాట. ఇతడు రథం పైన పైన వస్తున్నాడు కాబట్టి ఎవరు? ఇంద్రజిత్తు. తతశరానాయత తీక్ష్ణ శల్యాన్ సుపత్రిణ కాంచన చిత్రపుంకాన్ ముమోచ వీర పరవీరహంత సుసన్నతాన్ వజ్ర నిపాత వేగాన్. మరి ఇంద్రజిత్ ఏం చేసినాడు? బాణాల్ని ప్రయోగించాడు. అవి పొడవుగా ఉన్నాయి, సూటిగా ఉన్నాయి. మరి కాంచన చిత్రపుంకాన్ అంటున్నాడు. ఆ బాణాల యొక్క పిడులు బంగారంతో తయారు చేయబడ్డాయట. అలాంటి బాణాల్ని ప్రయోగించాడు. తతస్తు తత్స్యందన నిస్వనంచ మృదంగబేరీ పటహస్వనంచ వికృష్యమాణస్య చ కార్ముకస్య నిశమ్యఘోషం పునరుత్పపాత. మరి ఇతడు కూడా ఆంజనేయ స్వామి కూడా బాగా పైకి ఎగిరాడు. ఎప్పుడు ఎగిరాడు? తతస్యందన నిస్వనంచ, ఆ రథము యొక్క శబ్దం, స్యందనం రథం కదా, దాని యొక్క ధ్వనిని విన్నాడు. మృదంగ బేరీ పటహస్వనంచ, ఈ మృదంగాలు బేరీ పటహాలు అవన్నీ కూడా మోగించారు కదా, వాటి యొక్క ధ్వనిని కూడా విన్నాడు. వికృష్యమానస్య చ కార్ముకస్య, కార్ముకంటే బాణం, బాణాన్ని ఎక్కుపెట్టడాన్ని కూడా విన్నాడు. మరి అది భయంకరంగా ఉంది. ఇతడు కూడా ధ్వని చేస్తూ పైకెగిరాడు అంటున్నాడు. శరాణామంతరేష్వాసు వ్యవర్తత మహాకపి. ఆ బాణాన్ని తీవ్రంగా ప్రయోగిస్తుంటే ఆ బాణం ఒక బాణానికి ఒక బాణానికి కొద్ది వ్యవధి ఉంటుంది కదా, ఆ సందుల్లో దూరుతూ ఉన్నాడట ఆంజనేయ స్వామి. దాని తర్వాత హరిస్తస్య విలక్ష్యస్య మోగయన్ లక్ష్య సంగ్రహం. ఈ విధంగా ఆ ఇంద్రజిత్ యొక్క గురిని వ్యర్థపరుస్తూ ఉన్నాడన్నమాట. మరి అడ్డం వచ్చినప్పుడు ఏ ఎక్కడ ప్రయోగించాలో తెలియడం లేదు ఎవరికి, ఇంద్రజిత్తుకి. ఇతడు అటు ఇటు తిరుగుతున్నాడు కాబట్టి.
శరాణామగ్రతస్తస్య పునః సమవివర్తత ప్రసార్య హస్తౌ హనుమాన్ ఉత్పపాతానిలాత్మజ అంటున్నాడు. మరి ఇతడు కూడా ఏం చేసినాడు? అతడు బాణాన్ని ప్రయోగిస్తుంటే ఆంజనేయ స్వామి కూడా చేతులు చాచి అటు ఇటు పోవడానికి దాగుడు మూతలు ఆడుతున్నాడు అన్నట్లుగా ఉన్నాడట. తావుబౌ వేగ సంపన్నౌ రణకర్మ విశారదౌ. మరి యుద్ధ విద్యలో ఆరితేరినటువంటి వాళ్ళిద్దరూ సర్వభూత మనోగ్రాహి చక్రతుర్ యుద్ధముత్తమం. మరి సకల ప్రాణులకు ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి యుద్ధాన్ని చేశారన్నమాట. హనుమతో వేద నరాక్షసోంతరం. రాక్షసుణ్ణి ఏ విధంగా పడగొట్టాలనో హనుమంతునికి తెలియడం లేదు. సమా నమారుతిస్తస్య మహాత్మనోంతరం. అదేవిధంగా అతనికి కూడా మారుతిని ఏ విధంగా పడగొట్టాలనో ఆ ఇంద్రజిత్తు కూడా తెలియటం లేదు. పరస్పరం నిర్విష బభూవతు. ఇద్దరు కూడా ఒకరికొకరు సాధ్యపడే వాళ్ళుగా కనపడడం లేదు, అసాధ్యులుగా కనపడ్డారు. సమేత్యతౌ దేవ సమాన విక్రమవు అన్నమాట. వాళ్ళిద్దరూ ఏ విధంగా ఉన్నారు? దేవతలతో సమానమైనటువంటి పరాక్రమాన్ని కలిగి ఉన్నారు. తతస్తు లక్ష్యే సవిహన్యమానే శరేష్వమృగేషు సంపతత్సు జగామ చింతా మహతీ మహాత్మా సమాధి సంయోగ సమాహితాత్మ. అంటే ఈ బాణాల్ని ప్రయోగించడంలో ఏకాగ్రత కలిగిన వాడు ఇంద్రజిత్తు. అతడు తను బాణాన్ని ప్రయోగిస్తుంటే అతడు అటు ఇటు తిరుగుతూ ఆంజనేయ స్వామి మరి అతని యొక్క బాణాల యొక్క గురిని పోగొడుతూ ఉన్నాడు కదా, అందువల్ల ఆ ఇంద్రజిత్తు యొక్క బాణాలు ఆ ఈ అమోఘాలు అవుతున్నాయి, వ్యర్థపోతున్నాయి, గురి తప్పి పడిపోతూ ఉన్నాయన్నమాట. దానికి తీవ్ర విచారించాడు అంటున్నాడు. దాని తర్వాత తతోమతిం రాక్షస రాజసూను చకార తస్మిన్ హరివీరముఖ్యే అవధ్యతాం తస్య కపే సమీక్ష్య కథం నిగచ్చేదితి నిగ్రహార్థం. ఇతన్ని చంపడం సాధ్యం కాదు, కనీసం ఆంజనేయుణ్ణి ఏ విధంగానైనా బంధించాలి అనుకున్నాడు. ఎవరు? ఇంద్రజిత్. తతపైతామహ వీర సోస్త్రమస్త్ర విదాంబర సందదే సుమహాతేజ తం హరిప్రవరం ప్రతి. బ్రహ్మదేవుడిచ్చినటువంటి బ్రహ్మాస్త్రం ఉంది ఎవరి దగ్గర? ఇంద్రజిత్తు దగ్గర. ఈ ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడానికి నిర్ణయించుకున్నాడు. అవధ్యేయమితి జ్ఞాత్వా తమస్త్రేణాస్త్రతత్వవిత్ నిజగ్రాహ మహాబాహు మారుతాత్మజం ఇంద్రజిత్. కాకపోతే ఈ బ్రహ్మాస్త్రంతో ఇతడు చనిపోడు అని తెలుసుకున్నాడు. ఇతనికి కూడా బ్రహ్మాస్త్రం ఇచ్చారన్నమాట. ఎవరికి? ఆంజనేయ స్వామి కూడా ఉంది. అందువల్ల బ్రహ్మాస్త్రంతో ఇతడు చనిపోడు అనుకున్నాడు. ఎవరు? ఇంద్రజిత్తు. అందుకని ఏమన్నాడు? నిజగ్రాహ మహాబాహు మారుతాత్మజం ఇంద్రజిత్. ఆ ఆ ఇంద్రజిత్తు ఆ మారుతాత్మజం ఆంజనేయ స్వామిని బంధించాడట.
తేన బద్ధ సతోస్త్రేణ రాక్షసేన చ వానర. ఈ విధంగా రాక్షస ఆ వీరుడైనటువంటి ఇంద్రజిత్తు చేత వానరుడు బంధింపబడ్డాడు. అభవన్ నిర్విచేష్టస్య పపాత చ మహీతలే, భూమిపైన పడిపోయాడు. ఎవరు? ఆంజనేయ స్వామి. తతోత బుద్ధ్వా సతస్త్రబంధం ప్రభో ప్రభావాత్ విగతాత్మవేగ. కానీ ఎందుకు పడిపోయినాను అని అనుకునేటప్పటికీ బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు అతడు అనుకున్నాడు. ఇతను కూడా అది ఉంది కదా, అందువల్ల ఆ బ్రహ్మదేవుని ప్రభావన ఆ శస్త్రశక్తి అంటే ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి ఆ శస్త్రం యొక్క శక్తి తొలగిపోయిందనమాట. ఇతను కూడా అది ఉంది కాబట్టి. కానీ ఏమాత్రం బాధింపబడలేదు. పితామహానుగ్రహం ఆత్మనశ్చ విచింతయామాస హరిప్రవీర. ఇదంతా కూడా బ్రహ్మదేవుడు నాకు ఇచ్చినటువంటి అస్త్ర ప్రభావమేనని కూడా ఆంజనేయ స్వామి అనుకున్నాడు. తతస్వాయంభువైర్మంత్రై బ్రహ్మాస్త్రం అభిమంత్రితం హనుమాన్ చింతయామాస వరదానం పితామహాత్. ఈ స్వయంభువ మంత్రములచే అభిమంత్రింపబడినటువంటి బ్రహ్మాస్త్రము, అందువల్ల ఇది బ్రహ్మ నాకు ప్రసాదించాడు అని తనకు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాన్ని గుర్తుకు తెచ్చుకున్నాడు అన్నమాట. నమేస్త్రబంధస్య చ శక్తిరస్తి విమోచనే లోక గురో ప్రభావాత్. బ్రహ్మాస్త్రం నుంచి విరమించుకునేటువంటి విడిపించుకునేటటువంటి శక్తి నాకు బ్రహ్మదేవుడు ఇచ్చాడు కదా, అందువల్ల నన్ను బంధించడానికి శక్తి లేదు అంటున్నాడు. ఇత్యేవమత్వా విహితోస్త్రబంధో మయాత్మయోనే అనువర్తితవ్య అంటున్నాడు. కాకపోతే బ్రహ్మదేవుని బ్రహ్మాస్త్రం కదా, దానికి విలువ ఇవ్వాలి కాబట్టి ఆ ఇంద్రజిత్తు ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రానికి బంధితుడైనట్లుగా ఉండిపోయాడన్నమాట. ఆ బ్రహ్మాస్త్రానికి బ్రహ్మ ఇచ్చినటువంటి అస్త్రానికి గౌరవం ఇచ్చాడన్నమాట. సవీర్యమస్త్రస్య కపిర్విచార్య పితామహుర్గా పితా పితామహానుగ్రహమాత్మనశ్చ విమోచ శక్తిం పరిచింతయిత్వ, ఇవన్నీ కూడా తెలుసుకున్నాడు. అస్త్రేణాపి బద్ధస్య భయం మమ న జాయతే. బ్రహ్మాస్త్రము చేత బంధించబడినా కూడా నాకు భయం కలగడం లేదు. పితామహ మహేంద్రాభ్యాం రక్షితస్యాని లేనిచ. పితామహ బ్రహ్మచే బ్రహ్మ నన్ను రక్షిస్తూ ఉన్నాడు, అస్త్ర విద్యను చెప్పాడు కాబట్టి. మహేంద్రుడు కూడా నాకు శక్తినిచ్చాడు. అదేవిధంగా అనిలుడు, వాయుదేవుడు నా యొక్క తండ్రి, వీళ్ళు ముగ్గురు నన్ను కాపాడుతూ ఉన్నారు అని అనుకున్నాడు. అందువల్ల నేను భయపడాల్సిన అవసరం లేదు అని అనుకోవడం అన్నమాట. గ్రహణే చాపి రక్షోభి మహాన్ మే గుణదర్శన. మరి నన్ను ఇతరులు బంధించి తీసుకొని పోతే కూడా నాకు మేలేను అనుకుంటున్నాడు.
రాక్షసేంద్రేణ సంవాద, నేరుగా బంధించి తీసుకుని వెళతారు. రాక్షసేంద్రుడైనటువంటి రావణంతో ప్రత్యక్షంగా నేను మాట్లాడవచ్చు అనుకున్నాడు. తస్మాత్ గృహ్ణంతు మా పరే, కాబట్టి ఈ శత్రువులు నన్ను బంధించి తీసుకుని వెళ్ళని అనుకున్నాడు అన్నమాట. సనిశ్చితార్థ పరవీరహంత సమీక్షకారీ వినివృత్త చేష్ట నర పరై ప్రసహ్యాభిగతైర్నిగృహ్య సనాదతై తై పరిభర్స్యమాన. ఈ విధంగా నిర్ణయించుకున్నాడు. ఇతడు కూడా శత్రువులు సంహరించగలిగిన వాడే కదా. అందువల్ల నిర్ణయించుకొని సమీక్షకారి వినివృత్త చేష్ట, ఊరకనే ఉన్నాడన్నమాట. వాళ్ళ చేష్టలు ఏమేమి ఉన్నాయో అన్ని కూడా చూస్తూ ఉన్నాడు. తన యొక్క చేష్టల్లో మానుకున్నాడు, తప్పించుకునేటటువంటిది మానుకున్నాడు అనమాట. పరై ప్రసహ్యాభిగతైర్నిగృహ్య, శత్రువులు తనను బంధించుకుని తీసుకుని పోతున్నారు. ననాద తైహి తైహి పరిభర్స్యమాన, వాళ్ళు నినాదాలు చేస్తూ నన్ను భయపెడుతున్నారు అని కూడా అనుకున్నా కూడా గమ్మనే ఉన్నాడు అనమాట. తతస్థం రాక్షసా దృష్ట్వా నిర్విచేష్టమరిందమం బబందు శనవల్కైశ్చ ద్రుమచీరైశ్చ సంహతై. మరి వాళ్లకు తెలుసు ఇది ఎవరికి, ఇంద్రజిత్తుకి బ్రహ్మాస్త్రం చేత బంధింపబడేవాడు కాదు, ఇతను కూడా బ్రహ్మాస్త్రం ఉంది అనేది మరి ఇంద్రజిత్తు కూడా తెలుసు. అందువల్ల రాక్షసాహ తమ్ నిర్విచేష్టం అరిందమం దృష్ట్వా, ఏమీ కదలకుండా మెదలకుండా ఊరకున్నాడు కదా, అలాంటి ఆంజనేయ స్వామిని చూశారు. బబంధు వాళ్ళు బంధించారు. ఎవరిని? ఆంజనేయ స్వామిని. దేంతో? శనవల్కైశ్చ జనపనార తాళ్లతో, ద్రుమ చీరైశ్చ వలకలాలతో, చెట్ల యొక్క ఈ అట్ట ఈ నార ఉంటుంది కదా, వాటితో బంధించినారన్నమాట. సరోచయామాస పరైశ్చ బంధనం ప్రసహ్య వీరై అభిఘర్షణంచ. మరి అతడు సహిస్తూ ఉన్నాడు వాళ్ళు బంధించడాన్ని, ఈ మరి వీళ్ళు నిందించడాన్ని కూడా సహించి ఉన్నాడు. కౌతూహలాన్మాం ఇది రాక్షసేంద్రో ద్రష్టుం వ్యవస్యేదితి నిశ్చితార్థ. ఎందుకు అన్ని చేస్తున్నాడు, ఓర్చుకుంటున్నా అంటే, ఈ రాక్షసేంద్రునితో నాకు సంవాదం జరగబోతుంది కదా, రాక్షసేంద్రుని నేను కలుసుకోబోతున్నాను కదా, అందువల్ల అది ఏ విధంగా ఉంటుందో చూడాలని ఉద్దేశంతోనూ అన్నమాట. సబద్ధస్తేన వల్కేన విముక్తోస్త్రేణ వీర్యవాన్ అస్త్రబంధస్య చాన్యం హి నబంధమనువర్తతే. మరి ఇక్కడ ఏమిటంటే ఈ జనపనార దాని తర్వాత వలకలాలతో బంధించినా కదా, బ్రహ్మాస్త్రం చేత బంధింపబడినటువంటి వ్యక్తిని మిగతా వాటితో బంధించడం రెండు కుదరవు అన్నమాట. ఒకటి ఏ బంధనం కుదరదు, రెండు కూడా ఇదైపోతాయి. అస్త్రబంధ సచాన్యం హి నబంధం అనువర్తతే అంటున్నాడు. ఈ అంటే ఏలననగా ఒక దానితో బంధింపబడినటువంటి వాటిని వానిని ఇతర సాధనములచే మరా బంధించినచో, మరలా బంధిస్తే ఆ బ్రహ్మాస్త్రము అతనిని తన యొక్క బంధము నుండి విముక్తుని చేస్తుందన్నమాట. అది ఆ బ్రహ్మాస్త్రంలో ఉన్నటువంటిది. బ్రహ్మాస్త్రానికి తిరుగులేదు అంటారు కదా, మరి తిరుగులేదు అనుకున్నప్పుడు ఇతన్ని మళ్ళా తాళ్లతో బంధించడం ఎందుకు? తాళ్లతో బంధించేటప్పటికి బ్రహ్మాస్త్రం మరి మామూలుగా ఊరకనే ఉండిపోయింది. అతేంద్రజిత్తు ద్రుమచీరబద్ధం విచార్య వీర కపిసత్తమం తం విముక్తమస్త్రేణ జగామ చింతాం నాణ్యేన బద్ధో యనువర్తతేస్త్రం. అంటే అతడు ఇందాక చెప్పుకున్నాం కదా, అదంతా కూడా మరి ఇంద్రజిత్తు కూడా ద్రుమచీరబద్ధం అన్న నార ఆ వల్కలాలతో బంధింపబడినటువంటి చూసి విముక్తమస్త్రేణ జగామ చింతాం, బ్రహ్మాస్త్రము చేత ఇతడు విముక్తుడైనాడు అని అనుకున్నాడు. నాణ్యేన బద్ధో హెనువర్తతేస్త్రం, ఏమనుకున్నాడు? ఈ బ్రహ్మాస్త్రం మరొక బంధనంతో కలవదు అనుకున్నాడు. అహో మహత్కర్మ కృతం నిరర్థకం అన్నాడు. ఇంతగా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి అన్నీ చేసినాం కదా, అది వ్యర్థమైపోయింది అనుకున్నాడు. సరాక్షసై మంత్రగతిర్విమృష్ట అంటున్నాడు. ఈ ఈ బ్రహ్మాస్త్రము ప్రయోగించిన తరువాత మరొక బంధనం చేయకూడదనేది మర్చిపోయినారు రాక్షసులు అనుకున్నాడు. పునశ్చనాస్త్రే వేతేస్త్రమన్యత్ ప్రవర్తతే సంశయితాస్మ సర్వే అస్త్రేణ హనుమాన్ ముక్తో నాత్మానం అవబుధ్యత. కానీ ఆంజనేయ స్వామికి తెలుసు బ్రహ్మాస్త్రము నుండి నేను విముక్తుడైనాను అని. కానీ తాను బ్రహ్మాస్త్రము నుండి విముక్తుడైన విషయం రాక్షసులకు తెలియకూడదు అనుకున్నాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ. కృష్యమానస్తు రక్షోభి, మరి తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలా? ఇతడు కూడా వాళ్ళ అస్త్రాల నుంచి విముక్తుని కావడానికి లాగుతూ లాగబడుతూ ఉండాలి. ఇతడు కూడా ఏ విధంగా విముక్తుని కావాలని నటన చేయాలి కదా, అది చేస్తున్నాడు. అన్యమానస్తక్రూరై రాక్షసై కాష్టముష్టిభి అంటున్నాడు. రాక్షసులంతా ఏం చేస్తున్నారు? కట్టెలతో కొడుతున్నారు. ఈ ఈ ఈ ముష్టిభి పిడికిళ్లతో కొడుతున్నారు అన్నమాట. ఎవరు? ఆంజనేయ స్వామిని. సమీపం రాక్షసేంద్రస్య ప్రాకృష్యత సవానరః, ఈ విధంగా కొట్టుకుంటూ లాక్కుంటూ వచ్చారన్నమాట ఆంజనేయ స్వామిని ఈ రాక్షస రాజు దగ్గరికి. అతేంద్రజిత్తం ప్రసమీక్ష ముక్తం అస్త్రేణ బద్ధం ద్రుమచీర సూత్రై యదర్శయ తత్ర మహాబలం తం హరిప్రవీరం సగణాయ రాజ్ఞే.
మరి సభాస్థలికి తీసుకొచ్చి పరివారంతో కూడి ఉన్నటువంటి ఆ రావణునికి చూపించాడన్నమాట. తమ్మత్తమివ మాతంగం బద్ధం కపివరోత్తమం రాక్షసాహ రాక్షసేంద్రాయ రావణాయ నివేదయన్. అంటే మదించిన ఏనుగులాగా బంధించబడినటువంటి ఆంజనేయ స్వామిని ఆ రావణునికి చూపించారు. కోయం కస్య కుతో వాత్ర కిం కార్యం కో వ్యపాశ్రయ ఇది రాక్షస వీరాణం తత్ర సంజగ్నిరే కథ. రాక్షస వీరులంతా ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా ఈ పరస్పరం చర్చించుకుంటున్నాడు. కోయం ఇతడెవడు, కస్య ఎవని పని మీద వచ్చాడు, కుతోవత్ర ఎక్కడి నుండి వచ్చాడు, కిం కార్యం ఇతడిక్కడికి వచ్చిన పని ఏమిటి, కో వ్యపాశ్రయ ఇక్కడ ఇతనికి ఆశ్రయం ఎవరిచ్చారు అని ఐదు ప్రశ్నలు వేసుకున్నారు. ఇది రాక్షస వీరాణం తత్ర సంజగ్నిరే కథ. ఈ విధంగా రాక్షస వీరులంతా కూడా కథలు కథలుగా చెప్పుకున్నారు. ఇంకా ఏమంటున్నాడు, హన్యతాం దహ్యతాం వాపి భక్ష్యతామితి చాపరే, చంపండి, కాల్చండి, ఈ తినండి అని అంటూ ఉన్నారనమాట. రాక్షసాహ తత్ర సంక్రుద్ధాహ పరస్పర మతాబ్రువని ఈ విధంగా వాళ్ళు ఓ మరి కోపంతో ఒకరికొకరు చెప్పుకున్నారు. అతీత్య మార్గం సహసా మహాత్మా సతత్ర రక్షోదిపపాదమూలే దదర్శరాజ్ఞ పరిచార వృద్ధాన్ గృహం మహారత్న విభూషితంచ. వాళ్ళంతా కూడా ఇతన్ని కట్టెలతో అది ఇది కొడుతూ ఉంటే కూడా ఇతడు అదేం లేదు. అతీత్య మార్గం ఆ అక్కడికి వచ్చే మార్గాన్ని దాటి రాక్షోదిప రక్షోదిప పాదమూలే ఆ రాక్షసరాజు రావణుని యొక్క పాదాల చెంత ఉన్నటువంటి పరిచార వృద్ధాన్ దదర్శ, ఈ పరిచర్యలు చేస్తూ ఉన్నటువంటి వృద్ధులను చూశాడన్నమాట. రావణునికి పరిచర్యలు చేసేటటువంటి. అదేవిధంగా గృహం మహారత్న విభూషితంచ, మహారత్నాలతో తయారు చేయబడిన అలంకరింపబడినటువంటి ఆ రావణుని యొక్క మందిరాన్ని చూశాడు. సదదర్శ మహాతేజ రావణ కపిసత్తమం, మరి రావణుడు కూడా ఆంజనేయ స్వామిని చూశాడు. రక్షోభి వికృతాకారై కృష్యమాణమితస్తత, ఎలాంటి ఆంజనేయ స్వామిని చూశాడైనా రాక్షసుల చేత అటు ఇటు లాగబడుచున్నటువంటి ఆంజనేయ స్వామిని చూశాడు. రాక్షసాధిపతిం చాపి దదర్శ కపిసత్తమ తేజోబల సమాయుక్తం తపంతమేవ భాస్కరం. అంటే తేజస్సుతో బాగా మరి ఆ విరాజిల్లుతున్నటువంటి సూర్యుడిలాగా ఉన్నాడనమాట ఆంజనేయ ఎవరు రావణుడు. అలాంటి రావణుని చూశారు. ఇంకా ఎట్లున్నాడైనా సరోష సంవర్తిత తామ్ర దృష్టి, కోపంతో మరి కళ్ళంతా కూడా ఎర్రబారి ఉన్నాయి. దశాననస్థం కపిమన్వవేక్ష్య, మరి ఆ విధంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని చూసి అతోపవిష్టాన్ కులశీల వృద్ధాన్ సమాదిశ తం ప్రతి మంత్రి ముఖ్యాన్ అని మరి ఈ మంత్రులను అతన్ని గూర్చి తెలుసుకోమని చెప్పాడనమాట. అతని కా పాదాల దగ్గర ఉన్నారు కదా, ఇతను ఎవరో ఎవరు బాగా విచారించి తెలుసుకోండి అయ్యా అన్నాడు. యథాక్రమం తైస్స కపిర్విపృష్ట, మరి వాళ్ళు కూడా క్రమంగా నీవెవడు, ఎందుకు వచ్చావు, ఎవరు పంపితే వచ్చావు, ఇక్కడెక్కడున్నావు, నీకెవరు ఆశ్రయించారు, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు కూడా ఆంజనేయ స్వామిని ప్రశ్నించారు. హరి ఓం తత్సత్.